హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ysr pension kanuka పథకానికి సంబంధించి ఒక షాకింగ్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఎవరికైతే ఈ కేవైసీ పూర్తి అనేది అయి ఉంటుందో వారికి మాత్రమే ఈ రోజు నుంచి మూడు వేల రూపాయల పెన్షన్ అందజేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజాగా ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇంకా ఎవరికైతే ఈ కేవైసీ కాలేదో వారికి సంబంధించి, అలాగే ఈ కేవైసీ అయిన వారికి సంబంధించి, అలాగే ఇంకా చాలా మందికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేయలేదు. ఎప్పుడైతే ఈ కేవైసీ పూర్తి చేసుకుంటారో అప్పుడు మాత్రమే వారికి డబ్బులు విడుదల చేస్తామనే సమాచారం అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు ఒక పూర్తి క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మీరు viral vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు ఏపీ ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పంపిణీ చేయవలసిన ysr pension kanuka పథకానికి సంబంధించి ఇంకా ఈ రోజున చూసుకున్నట్లయితే ఒక కృష్ణా జిల్లాలో మాత్రమే ఇరవై ఏడు శాతం పెన్షన్ పూర్తి అనేది అవ్వడం జరిగింది. ఇంకా చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు టోటల్గా ఏడు జిల్లాల్లో ఇంకా ఎటువంటి పెన్షన్ల పంపిణీ అనేది పూర్తి కాలేదు. అంటే వీరికి సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది ఇంకా విడుదల కాలేదని దీని యొక్క ఉద్దేశం. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ రోజున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కాకినాడ జిల్లాలో పర్యటన సందర్భంగా ఈ రోజున లబ్ధిదారులకు సంబంధించిన పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా జీరో అనేది ఉంది. అంటే ఈ కాకినాడ జిల్లాలతో పాటు ఇక్కడ కర్నూలు దగ్గర నుంచి ఇక్కడ కింద చూసుకున్నట్లయితే ఈస్ట్ గోదావరి వరకు టోటల్ గా ఈ యొక్క జిల్లాలకు సంబంధించి ఇంకా పెన్షన్ డబ్బులు అనేది విడుదల అనేది చేయలేదు. వీరందరికీ సంబంధించి ఈ రోజు నుంచి పెన్షన్ డబ్బులు అనేది విడుదల కావడం జరుగుతుంది. అలాగే గ్రామ అలాగే వార్డు సచివాలయంలోని వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి వారికి సంబంధించిన pension kanuka యాప్లో ఎంతమందికి పెన్షన్ అనేది ఈ నెలలో పంపిణీ చేయాలి, వారికి సంబంధించి ఎంత డబ్బులు అనేది ఇవ్వాలి అనే దానికి సంబంధించిన లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ రోజు సాయంత్రం లేదా రేపటి నుంచి గ్రామ అలాగే వార్డు సచివాలయంలోని వాలంటీర్లకు ఈ యొక్క పెన్షన్ డబ్బులు అయితే అందజేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరు వాలంటీర్లకు సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్లు సమాచారం అయితే రాగా ఈ రోజున కాకినాడ జిల్లాలో ముఖ్యమంత్రి గారు పర్యటిస్తారు కాబట్టి ఈ రోజున దీనికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ రోజున కాకినాడలో ముఖ్యమంత్రి గారు పర్యటన సందర్భంగా తప్పనిసరిగా ఎవరికైతే పెన్షన్లు వచ్చాయో వారితో పాటు పాత పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా అక్కడికి వచ్చినట్లయితే మీటింగ్కి వచ్చినప్పుడు మాత్రమే వారికి పెన్షన్ ఇస్తామని, ఒకవేళ రాకపోయినట్లయితే పెన్షన్ డబ్బులు ఆపివేస్తామని కొంతమంది వాలంటీర్లు ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ సంబంధించి అప్డేట్ అనేది ఇస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ రోజున కాకినాడలో ముఖ్యమంత్రి గారు ఈ యొక్క పెన్షన్ డబ్బులు అనేది విడుదల చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ సంబంధించిన పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. ఇకపోతే పెన్షన్ కి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఈ కేవైసీకి సంబంధించి కొంతమంది లబ్ధిదారులకు సంబంధించి లిస్ట్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క ఈ కేవైసీకి సంబంధించి ఎవరి పేర్లు వచ్చాయంటే ఎవరైతే కొత్తగా ysr pension kanuka పథకానికి అప్లై అనేది చేసుకునే పేర్లు అనేది ఎలిజిబిలిటీలో ఉన్నాయో అటువంటి వారందరికీ సంబంధించి ఈ విధంగా ఈ కేవైసీ లిస్ట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ సంబంధించి వారికి సంబంధించిన పూర్తి పేరు వచ్చిన తర్వాత ఇక్కడ వారికి సంబంధించి బయోమెట్రిక్ అనేది వేసి ఈ కేవైసీ అనేది చేయాల్సి ఉంటుంది. ఎప్పుడైతే ఈ కేవైసీ పూర్తి చేస్తారో అప్పుడు మాత్రమే వారికి సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది జనవరి ఐదో తేదీన విడుదల చేస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అంటే కొత్త పెన్షన్దారులు అందరికీ సంబంధించి జనవరి ఐదో తేదీ వరకు ఎటువంటి పెన్షన్ అనేది ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే ఈ కేవైసీకి సంబంధించి ఏదైతే కొత్త పెన్షన్లు వచ్చున్నాయో ఈ లక్ష చిల్లరకు సంబంధించిన పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అటువంటి వారందరికీ సంబంధించి ఈ కేవైసీ అనేది రానున్న రెండు రోజుల్లో పూర్తి అనేది చేసి ఐదో తేదీ లోపల కనుక ఎవరైతే పూర్తి చేసుకుంటారో వారందరికీ మాత్రమే జనవరి ఐదో తేదీ నుంచి కొత్త పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అందజేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజాగా ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పెన్షన్కి సంబంధించిన షెడ్యూల్ ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే ఈ యొక్క జిల్లాల వారీగా లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. మీకు సంబంధించి మీ యొక్క జిల్లాలో, మీ యొక్క మండలంలో ఎప్పుడు ఉంటుందో దానికి సంబంధించి తెలుసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్కి సంబంధించిన లింక్ ఇచ్చాను. ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించి ఒక ఫైల్ అనేది ఉంటుంది. ఆ ఫైల్ డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీకు ఎప్పుడు పెన్షన్ పంపిణీ చేస్తారో మీరైతే చెక్ చేసుకోవచ్చు. అలాగే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ మీరు ఫాలో అనేది అవ్వండి. యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికన్నా ముందుగానే ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్లో మీకు సంబంధించిన తాజా అప్డేట్ నేను మీకైతే తెలియజేస్తూనే ఉంటాను. అలాగే యూట్యూబ్లో కూడా తప్పనిసరిగా దీనికి సంబంధించి పూర్తి క్లారిటీ అనేది ఇస్తాను కాబట్టి యూట్యూబ్ ఛానల్ కూడా తప్పనిసరిగా మీరైతే సబ్స్క్రైబ్ చేయండి.